అమెరికా అధ్యక్ష ఎన్నికల చరిత్రలో భారత్ ఆఫ్రికన్ సంతతి మహిళ కమలా హారిస్ కొత్త అధ్యాయాన్ని లిఖించారు. డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా ఆమె పేరు అధికారికంగా ఖరారైంది. డెమోక్రటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో భాగంగా అధ్యక్ష అభ్యర్థి ఎంపిక కోసం గత ఐదు రోజులు ఆన్లైన్లో ఓట్లను సేకరించారు. ఈ ప్రక్రియ సోమవారం రాత్రి ముగియగా దేశవ్యాప్తంగా డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధుల నుంచి నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. ఇందులో దాదాపు తొంభై తొమ్మిది శాతం ఓట్లు కమలా హ్యారిస్కే అనుకూలంగా పడ్డాయి. దీంతో ఆ పార్టీ తరపున అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేది కమలా హ్యారిస్ అని తేలిపోయింది. డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని పొందిన తొలి నల్లజాతి వనితగా కమలా హ్యారిస్ ఘనతను సాధించారు. ప్రస్తుతం అమెరికా ఉపాధ్యక్షురాలిగా కమలా హ్యారిస్ వ్యవహరిస్తున్నారు. నవంబర్ ఐదున జరగనున్న ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఆమె అమీతుమీ తేల్చుకోనున్నారు.